ఈ చట్టం సరే నీతి ఆయోగ్ వాళ్ళు మనకు పంపించారు. ఒక ప్రణాళికా విభాగం నీతి ఆయోగ్ వాళ్ళు ఒక మోడల్ యాక్ట్ తయారు చేసి అన్ని రాష్ట్రాలకే పంపించారు. మన దగ్గరకు వచ్చిన తర్వాత అది jagan అన్నకు ఒక ఆలోచన వచ్చింది. ఈ యాక్ట్ ప్రకారం ఒక రీసర్వే జరిగి, అంటే సెంట్రల్ గవర్నమెంటు ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ ఆ డిపార్ట్మెంట్ ద్వారా మొత్తం నేషన్ మొత్తాన్ని సర్వే చేయటానికి ఒక స్కీమ్ పెట్టింది. ఆ స్కీమ్ ద్వారా ఇక్కడికి వచ్చింది అది. అంటే ఇప్పుడు ఈ డబ్బులేమో వాళ్ళు ఇస్తారు, ఈయన రీసర్వే అని చెప్పి స్టార్ట్ చేసి ఈ సర్వేలో ఆయన కావాల్సింది ఏంటి అని అంటే శాశ్వత భూ హక్కు పథకం, jagananna saswata bhuhakku పథకం. అంటే మన భూమికి ఆయన పథకం. ఈ పథకంలో ఆయన చేసేది ఏంటని చెప్పేసి అంటే మన హక్కు పత్రాల మీద ఆయన బొమ్మ, మన భూ మన భూమి మీద వేసే రాయి మీద ఆయన బొమ్మ. అంటే ఎక్కడ పట్టినా ఆయన బొమ్మ కనపడాల. అది ఆయన కనపడబోయేటువంటి ఉపయోగం ఈ చట్టంలో. నాకు అర్థమైంది చెప్తాం. ఇప్పుడు ఏం జరగబోతుందంటే ఈ ఈ ఈ చట్టం అనేది ఇది పంతొమ్మిది డిసెంబర్లో టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్లో ఇక్కడికి వచ్చింది. దాని వెంటనే టూ థౌజండ్ ట్వంటీలో పార్లమెంట్లో పెట్టారు. రాష్ట్రపతి అసెంట్ కోసం త్రీ ఇయర్స్ డిలే అయింది. ఎందుకంటే కొన్ని కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంట్లో చేసిన చట్టాల్లో రిపగ్నెంట్గా అంటే వ్యతిరేకంగా ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఏదన్నా చట్టం చేయాలంటే ఈ చట్టాన్ని రాష్ట్రపతి ఆమోదిస్తే తప్ప చెల్లదు. అందుకని రిజిస్ట్రేషన్ యాక్టు, తర్వాత స్పెసిఫిక్ రిలీఫ్ యాక్టు, తర్వాత ఈ లిమిటేషన్ యాక్టు, వీటిల్లో అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు దీంట్లో. అందుకని ఇది రాష్ట్రపతి దగ్గరకు పోయింది. రాష్ట్రపతి ఆమోదం వచ్చేటప్పటికే నిన్నటి దాకా టైం పట్టింది, ఏది October two thousand twenty three దాకా. అందుకని ఏం చేశారు అని అంటే పట్టాదారు పాస్బుక్ యాక్ట్లో అమెండ్మెంట్స్ తీసుకొచ్చి రీసర్వే స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు యాక్చువల్గా ఈ యాక్ట్ కింద ఏమేం చెయ్యాలో అవన్నీ ఇప్పుడు జరిగిపోతున్నాయి రీసర్వే పేరుతోటి. చాలా గ్రామాల్లో వీళ్ళ భూమి వాళ్ళకి రాస్తున్నారు, వాళ్ళ భూమికి వీళ్ళకి రాస్తున్నారు. లోకల్గా వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. మా గ్రీవెన్స్ ఏంటంటే అడ్వకేట్స్గా మెయిన్గా మా గ్రీవెన్స్ ఏంటనంటే హక్కు అనేది కోర్టులు తేల్చాల్సిన అంటే లాఫుల్ రైట్, హక్కు అనేటువంటిది a legal right that should be decided by a court of law. Yes, not by revenue officials who are executive, who are subordinates to the political government.
వాళ్ళ చేతుల్లో పెడితే ఏం జరుగుతుంది అనేటువంటిది ఇప్పుడు దాకా అందరు చెప్పారు. అందుకని అది కాదు, ఖచ్చితంగా ఇది కోర్టులు డిసైడ్ చేయాలి, హక్కుని కోర్టులు డిసైడ్ చేయాలి. డిస్ప్యూట్ లేనటువంటి హక్కుల్ని ప్రభుత్వం ఏ పత్రంలో రికార్డ్ చేసినా ఎవరికి అభ్యంతరం లేదు. ఇప్పుడు దాకా పట్టాదారు పాస్బుక్ యాక్ట్లో టైటిల్ డీడ్ అన్నారు, పాస్బుక్ అన్నారు, చాలు కదా. మరి ఇదెందుకు అని చెప్పేసినంటే ఈ యాక్ట్లో ఒక మాట రాశారు. ఏమనంటే ఆబ్జెక్ట్స్ అండ్ రీజన్స్ అని ప్రతి యాక్ట్కి ముందు ఈ యాక్ట్ ఎందుకు చేస్తున్నామో రాస్తారు ఒక చిన్న నోట్. ఆ నోట్లో ఏం రాశారు అని చెప్పేసినంటే కోర్టుల యొక్క అధికారాలని తగ్గించటానికి అని రాశారు. అది మెయిన్ క్వశ్చన్ అంతా అక్కడ స్టార్ట్ అయింది. అంటే మా భుక్తి పోయిద్దని కాదు గొడవ, కోర్టులు తేల్చాల్సినటువంటి న్యాయమైనటువంటి హక్కుల్ని రెవెన్యూ వాళ్ళకి అప్పచెప్తే ప్రజలు ఏమవుతారు అని. ఎందుకంటే మేము ఆర్డీఓ దగ్గరికైనా పోయి ఆర్గ్యుమెంట్ చెబుతాం, ఎంఆర్ఓ దగ్గరికైనా పోయి ఆర్గ్యుమెంట్ చెబుతాం, మాకు పోయేదేం లేదు. మాకు బ్రీఫ్ వస్తుంది, సమస్య వచ్చినాక మా దగ్గరికి రావాల్సిందే. అది రెవెన్యూ వల్ల వచ్చినా వస్తుంది, ఇంకోళ్ళ వల్ల వచ్చినా వస్తుంది, మాకు పోయేదేం లేదు ఇందులో. కానీ మెయిన్ క్వశ్చన్ ఏమవుతుందని అంటే వాళ్ళ చేతిలో పెట్టిన తర్వాత ఎమ్మెల్యే గారు ఎవరికి ఫోన్ చేస్తే వాళ్ళకి చేస్తాడంతే. అట్లా కలెక్టర్ గారి దగ్గరికి అప్పీల్ అట, కలెక్టర్ గారు ఎవరికి చెప్తే వాళ్ళకి చేస్తాడు. ఇక ఈ ఈ రకమైనటువంటి వాళ్ళ చేతుల్లో చట్టాలని హక్కుల్ని పెట్టేసేస్తే సామాన్యమైనటువంటి ప్రజానీకం ఏమవుతారు? దీన్ని అమలు అనేటువంటిది స్టార్ట్ చేసి వాళ్ళ బొమ్మలు వేసుకోవటానికి హడావుడిగా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇక మన హక్కు పత్రాల మీద వాళ్ళు బొమ్మలు ఏంటండి? మా తాతగారు నాకు ఇచ్చినటువంటి ఆస్తి మీద నీ బొమ్మ ఏమిటి? నా భూమిని ఐడెంటిఫై చేయడానికి వేసే రాయి మీద నీ బొమ్మ ఏమిటి? ఇవంతా కూడా ఏంటంటే పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం వాళ్ళు హడావుడిగా ఇదంతా తీసుకొచ్చి జనం మీద రుద్దుతున్నారు. ఇది మా గ్రీవెన్స్.